Kukatpally Alwyn colony division పరిధి ఇందిరా హిల్స్ కాలనీలో జెరూసలేం ప్రేయర్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు గ్రాండ్గా నిర్వహించారు. ఈ వేడుకలకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి సతీష్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చిన్నారుల పాటలు, నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా సతీష్రావు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసు ప్రభు కారణ జన్ములని ప్రపంచంలో అత్యధికులు జరుపుకునే పండుగ క్రిస్మస్ అని తెలిపారు. యేసు ప్రభు ఆశీస్సులతో ప్రజలంతా ఆరోగ్యంగా ఉన్నతమైన జీవితాన్ని గడపాలని ఎర్రబెల్లి సతీష్రావు ఆకాంక్షించారు.
ఈరోజు శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఆల్విన్ కాలనీ డివిజన్లో జెరూసలాం చర్చి ఆధ్వర్యంలో, రాజుగారు మమత గారి ఆధ్వర్యంలో, స్నేహ మోడల్ స్కూల్ వారి సౌజన్యంతో యావత్ భక్తులతో ఈరోజు సెమీ క్రిస్మస్ చేయడం జరుగుతుంది. అంటే ఈ విశ్వంలో అత్యధికంగా ప్రార్థించే భగవంతుడు ఎవరున్నారంటే యేసు ప్రభు. యావత్ ప్రపంచంలో నాకు తెలిసి అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే, అన్ని వర్గాలు సమానమే అని చెప్పిన మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని పండుగలకు, క్రిస్మస్ కి, బతుకమ్మకి, రంజాన్కి అన్నిటి ఇటువంటి అటువంటి హక్కున పెట్టించుకున్నటువంటి కేసీఆర్ గారి కార్యకర్తగా ప్రతి ఒక్కరిని ప్రతి పండుగలో ఆనందం చూడాలని మా నాయకుని కల.